Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండడానికి చక్కటి ధన్యత మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిపక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించండి. వాక్య ధ్యానంలో పాలిపక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనంలో నుండి మాటను చదువుతా ఉన్నాను. నీవు ఈ సమయమందు ఏమీయూ మాట్లాడక మౌనముగా నున్న ఎడల సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును.
సమయమందు ఏమీ మాట్లాడక ఎడల సహాయమును విడుదలయు మరియు వచ్చు.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక.
దేవుడు
తన కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
ప్రార్థన.
ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు.
ప్రేమ
తిరిగి నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా నీ పాద సముఖం నుండి ధన్యత మాకు ఇచ్చారు, మీకు స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను బలపరుస్తూ నడిపిస్తున్న దేవ మీకు వందనాలు. మీ దాసును బలపరుస్తున్న, జ్ఞానం ఇస్తున్న, మరింత ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి చేయండి. మీ ఆత్మచేత బలపరచండి. ఘనత మహిమ సమస్త మీరు పొందండి. క్రీస్తు నామం పేరిట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవబడిన మాట మనందరికి తెలుసు కదా. ఎవరు ఎవరితో ఏ సందర్భంలో మాట్లాడారు అనే విషయాన్ని కనుక 2 నిమిషాలు మనం ఆలోచన చేయగలిగితే, షూషను కోటల్లో బందీలుగా బానిసలుగా ఉన్నటువంటి యూదులందరి యొక్క విడుదల కొరకు, యూదులను వారి చేతులను రక్షించుట కొరకు మొర్దెకై సర్వశక్తుల ప్రయత్నం చేస్తున్న సమయంలో దేవుడు అద్భుతంగా మొర్దెకై పెంచుకున్నటువంటి ఎస్తేరు అనే స్త్రీని షూషను కోటకు రాణిగా ఎంపిక చేశాడు.
ఎవరు మాట్లాడారు లో కొరకు వారి రక్షించడం కొరకు సమయంలో దేవుడు పెంచుకున్నటువంటి అనే స్త్రీని రాణి చేశారు.
మరి నీవు రాణి స్థానంలో ఉన్నావు కదా, మన ప్రజలు ఈ దుస్థితిలో ఉండడానికి గల కారణం ఏంటి?
కదా, కారణం ఏంటి?
కాబట్టి రాజుతో నువ్వు మాట్లాడి మన మీద ఉన్నటువంటి నింద తొలగిపోవడం చేయొచ్చు కదా అని చెప్పి వర్తమానం పంపిస్తాడు.
కాబట్టి మాట్లాడి పంపిస్తాడు.
ఆ వర్తమానం విని కూడా ఎస్తేరు దగ్గర నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అప్పుడు మొర్దెకై ఈ హెచ్చరికను పంపిస్తున్నాడు, నీవు ఈ సమయమందు మాట్లాడుకుని మౌనంగా ఉంటే నీ ద్వారా కాకపోయినా విడుదల సహాయం మరొక దిక్కున వస్తుందని చెప్పి ఒక హెచ్చరికను ఎస్తేరుకు పంపినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించండి, దక్షిణ భారతదేశంలో పేరుగాంచినటువంటి క్రైస్తవ వైద్య కళాశాల ఉంది, CMC Christian machine college. ఆసుపత్రి కూడా ఉంది, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్. గమనించాలి. ఈ దాన్ని డాక్టర్ ఐడా స్కడర్ అనేటువంటి మిషనరీ చేత స్థాపించబడింది. ఈరోజు ఆవిడ యొక్క జన్మదినం. పిల్లలు, ఎందుకు ఈరోజు ఆమెను మనం జ్ఞాపకం చేసుకుంటున్నామనంటే, ఎటువంటి సాకు చెప్పకుండా దేవుని పిలుపునకు ఆమె చూపినటువంటి సంపూర్ణ విధేయతను బట్టి ఆశీర్వాదం పొందుకుంది నేడు మన భారతదేశం. గమనించాలి, దేవుని పిలుపు వచ్చినప్పుడు, దేవుని పని చేయడానికి అవకాశం వచ్చినప్పుడు ఏవో సాకులు చెప్పడంలో ప్రస్తుతం దినాలు మనము నిపుణత కలిగిన వారు. ఐగుప్తులో నుండి తన ప్రజలను తీసుకురావడానికి మోషేకు దేవుడు తన దర్శనాన్ని పొద ద్వారా తెలియజేసినప్పుడు, అయ్యా నువ్వు ఫరో యొద్దకు వెళ్ళాలి, నా ప్రజలు సుమారుగా 450 సంవత్సరాలు పైబడి బానిసలుగా ఉన్నారు, వారిని విడిపించి తీసుకురావాలని చెప్పినప్పుడు, ప్రభువా నేను ఏ పాటి వాడని నన్ను ఎన్నుకున్న అనలే, నేను మాట నేర్పని కాదు, నేను నత్తివాడిని, నేను సరిగ్గా మాట్లాడలేను, ఇలాంటి సాకులు చెప్పాడు. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా? దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు వెళ్ళయ్యా, నీ నోటికి నేను తోడే ఉంటాను, నువ్వు అక్కడ ఏం మాట్లాడాలో అది నేను నీకు బోధిస్తాను, ప్రోత్సహించాడు దేవుడు. ప్రియులారా, మనము చెప్పేట కొన్ని సాధారణ సాకులు నేటి దినాల్లో గమనిస్తే, నాకు అనుభవం లేదండి బైబిల్ తర్ఫీదులో, బైబిల్ కాలేజీకి నేను వెళ్ళలేదండి, ఎలా సువార్త చెప్పగలను, ఎలా దేవుని గురించి మాటలు ఇదే కదా నీ సంశయము, ఇదే కదా నీ సందేహం. ఈరోజు దీనికి వాక్యం చెప్తుంది, చింతపడవద్దు. దేవుని స్తోత్రం కలుగును గాక. అనేక సేవా సంస్థలలో వివిధ సంస్కృతుల మధ్య సువార్త సేవ లేక బైబిల్ తర్జుమా చేయడానికి చాలా తక్కువ వ్యవధి గల తర్ఫీదు తరగతి నిర్వహిస్తున్నాడు. గమనించండి, ఈ తర్ఫీదు తరగతులు నువ్వు సంఘాన్ని స్థాపించడానికో, సంఘాన్ని విడగొట్టడానికో, సంఘములు గలిబి చేయడం కాదండి. కేవలము దేవుని గురించినటువంటి సువార్త ప్రకటించడానికి ఈ తర్ఫీదు తరగతులు గుర్తించాలి. ఈనాడు అనేక మంది వారికి తెలిసినటువంటి మీడి మీడి జ్ఞానముతో, ఏమండి నేను తర్ఫీదు అయ్యాను, నాకు చాలా జ్ఞానం ఉంది బైబిల్లో అని చెప్పి సంఘాలను చీల్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఈరోజు.
ఏమండి, మనం చెప్పేటువంటి సాకు నాకు అనుభవం లేదంటారు, కానీ సంఘాన్ని గలిబిలి చేసే అనుభవంలో మాత్రం ముందుంటూ ఉంటారు నేటి దినాల్లో. ఈరోజు నేను అంటాను, అలాంటి వారు ఏమండి దేవుని ఉగ్రతకు గురికాక తప్పదు. గమనించారు. పాస్టర్ గారండి, ఉదయం ఉదయమని ఏంటండి మీ హెచ్చరికలు అనుకుంటారా? ఇవి నా హెచ్చరికలు కాదండి. దేవుని ఆలయ అన్నట్టు కదా, నా ఎవడైనాను నా ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తాడు. ఇది మన సాకు కాకూడదండి. రెండోది ఏంటంటే, నాకు ఉద్యోగం ఉంది, మంచి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నతమైన స్థితిలో ఉన్నాను నేను. కాబట్టి నా ఉద్యోగం విరమణ పూర్తి తర్వాత, అనగా నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత పూర్తి కాలం ప్రభు కొరకు సేవ చేస్తానండి అనేటువంటి ఉద్యోగం లేకపోలేదు. పిల్లరా, ఈరోజు నేను గమనించాలి, నీవు ఉద్యోగం విరమించిన తర్వాత నీకు సేవ చేయడానికి మనుషులు అవసరం. ఇది సాకు, నువ్వు ప్రభు పని చేయడానికి నువ్వు చెప్పే సాకు తప్ప దాని ప్రోత్సాహము కాదు. నా సొంత స్థలములో సువార్త వినిన వారు చాలా మంది ఉన్నారండి, చింతపడవద్దు. పిలుపుకు లోబడకుండా ఏమండి తన చోట నిలిచేవారు తగినంత మంది ఎప్పుడు కూడా ఉండరండి. ఈ పని వారు విడిచిపెట్టారు. దేవుని పిలుపు, దేవుని యొక్క ప్రోత్సాహము, వాక్యానుభవము, దేవుని సువార్త చెప్పడానికి నేను జ్ఞాపకం చేసినట్లుగా ఐడా స్కడర్ ఆమె ఆ దేశం నుండి ఏమండి భారతదేశానికి వచ్చి ఎన్నో గమనించాలి ఉదయకాల సమయంలో. మరొక సాకు ఏంటంటే, నా కుటుంబము, నా యొక్క అవసరతలు ఎలా తీరుతాయండి? ప్రభు సేవకు వచ్చేస్తే, ప్రభు సేవ చేస్తే నా అవసరత ఎలా తీరుతుందండి? గమనించండి, దానికి నీకు జవాబు ఏంటి తెలుసా? భయంకరమైనటువంటి కరువులో ఉన్నటువంటి ఏలియాను పోషించిన దేవుడు ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఇంకా సజీవుడై ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులను నిన్ను పోషించగల సమర్థుడు ఆయన. అంతేకాకుండా సువార్తకు వెళ్ళమన్నప్పుడు, అయ్యో నా ప్రజలను విడిచిపెట్టి, నా సొంత గ్రామాన్ని విడిచిపెట్టి, నా బంధువులు విడిచిపెట్టి ఎలా వెళ్ళాలండి? గమనించాలి పిల్లరా, నీ సాకుకు సమాధానం ఏంటి తెలుసా? పాశ్చాత్య దేశాల నుండి మిషనరీలు వారి వారి దేశాలను విడిచిపెట్టి మన యొద్దకు వచ్చి మనకు సువార్తను చెప్పకపోతే ఈరోజు మనము సజీవుడైన దేవుని యొద్దకు నడిపించబడే వారమో కాదు. నీకు దేవుడు స్థలము చూపించినప్పుడు వెళ్ళి సువార్త ప్రకటించు, సాకు చెప్పవద్దు పిల్లరా. ఏమండి, తర్వాత ఇంకో సాకు, నా పిల్లల యొక్క చదువు ఏంటండి, వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలి కదా. ఏమండి, నువ్వు వెళ్ళేటువంటి స్థలంలో మంచి పాఠశాల లేకపోవచ్చు, పేరు మోసినటువంటి స్కూల్స్ లేకపోవచ్చు, కానీ మిషనరీ పిల్లల కొరకు ప్రత్యేకమైన పాఠశాలను వారిని చదివించుకోవచ్చు అద్భుతంగా.
చివరి సాకు ఏంటంటే అంతవరకు నేను నిలిచి ఉండగలనా?
ఏంటంటే
నువ్వు నమ్మాల్సింది ఏంటంటే నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన నిన్ను అంతం వరకు కూడా కాపాడుతాడు.
ఏంటంటే కనుక కూడా
మనకు దేవుని వచ్చేటువంటి పిలుపు ఒక భాగ్యం అండి.
భాగ్యమండి.
మనము ఆయనకు అనుకూలంగా ప్రతిస్పందించకపోతే ఆయన మనల్ని దాటిపోతాడు.
మనము ఆయన స్పందించకపోతే
ఎవరి ద్వారా ఎలా ఎక్కడ పని చేయించుకోవాలో ఆయనకు బాగా తెలుసు.
ఎలా ఎక్కడ బాగా తెలుసు.
మనమే కేవలము నష్టపోయిన వారికి మిగిలిపోతాం. కనుక ఆయన ఎన్నడెన్నడూ కూడా వెంబడించడానికి ఇష్టపడతాం.
కనుక కూడా వెంబడించడానికి చెప్పొద్దు.
సాకు చెప్పొద్దు. ఉదయకాల సమయంలో మొర్దెకై ఎస్తేరును హెచ్చరించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. నీ కొరకు కల్వరి శిలువలో ప్రాణత్యాగం చేసినటువంటి ప్రభు తన సింహాసనాన్ని విడిచిపెట్టి రావడానికి సాకు చెప్పి ఉంటే ఈరోజు నీకు నాకు రక్షణ భాగ్యమో లేదు.
నీ కొరకు ప్రభు ఉంటే
కాబట్టి దేవుని కొరకు, దేవుని పని చేయడం కొరకు, సువార్త కొరకు సాకులు చెప్పొద్దు.
కాబట్టి చెప్పొద్దు.
పిలుపు వెంటనే పిలువబడిన వెంటనే విని వెంటనే లోబడదాం, విధేయత చూపిద్దాం, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలుద్దాం.
పిలుపు వెంటనే పడదాం, చూపిద్దాం,
దేవుని మాటలు మన కొరకు దీవించును గాక.
మాటలు
తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన.
ప్రార్థన.
మహోన్నతుని మీకు వందనాలు.
వందనాలు.
తిరిగి నూతన ఉదయకాల సమయంలో కృప ద్వారా నడిపిస్తున్నావు.
నడిపిస్తున్నావు.
ఆధ్యాత్మికమైనటువంటి మాటలు ఆనాడు మొర్దెకై ఎస్తేరుని ఏ విధంగా గద్దించాడు, నీ వాక్యం ద్వారా ఒకవేళ మేము కూడా అట్లాంటి సాకులు చెప్పే వారికి ఉన్నామేమో, గద్దించి హెచ్చరించిన స్తోత్రాలు చెల్లిస్తూ ఎత్తబడిన మాట వింటున్న బిడ్డలందరి హృదయాల్లో దురదలు ఫలింపజేసి ఘనత మహిమ మీరు పొందండి.
మాటలు అందించాడు. మేము కూడా మేము చెల్లిస్తూ హృదయాల్లో
క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
నామములో తండ్రి, ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక.
దీవెన ఆయన సన్నిధి కాపుదల.
ఆమేన్.
ఆమేన్.